హలో అండి, నమస్తే. Welcome back to Kruthika creation. మీరు అడిగారని చెప్పి ఈ మేకింగ్ వీడియో అయితే నేను ఈరోజు పోస్ట్ చేస్తున్నానండి. చాలా డేస్ తర్వాత అయితే లాంగ్ వీడియో చేస్తున్నాను. ఈ ఈ మధ్యకాలం అంతా కూడాను షార్ట్ వీడియోసే చేస్తున్నాము. సో ఈరోజు అయితే లాంగ్ వీడియో. కిందనైతే మనం ఏది అంటే వైట్ బోర్డ్ ఏం పెట్టలేదండి, వైట్ క్లాత్ అంతాను మెస్సీ మెస్సీగా ఉంది. అయితే మేకింగ్ వీడియో ఇది నైట్ టైం చేశాను. సో మీరు కొంచెం క్లియర్గాను అబ్జర్వ్ చేస్తే మనకి ఈజీగా తెలుస్తుంది అనమాట. ఫస్ట్ అయితే మనం డైమండ్ షేప్ కుందన్స్ని తీసుకున్నామండి. నేను ఎలా అయితే ఫోర్ సైడ్స్ అంటించానో అలా అప్లై చేసుకోవాలి గమ్ పెట్టుకొని, ఫ్యాబ్రిక్ గమ్. అయితే అక్కడ మనకి మిడిల్లో ఒక చిన్న గ్యాప్లా వస్తుంది. ఆ గ్యాప్లోని మనం తిలకం సారీ డ్రాప్ షేప్ కుందని ఎల్లో షేప్ అయితే ఎల్లో షేప్ డ్రాప్ కుందన్ షేప్ని అయితే తీసుకున్నామండి. నేను ఇక్కడ వీడియోని అయితే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డింగ్లోనే చేస్తున్నాను. అది కూడా సిక్స్ మినిట్స్ అయిపోయిందండి. నేను మ్యాక్సిమం చిన్న వీడియో చేయడానికే చూస్తాను, బట్ ఇంతకంటే తగ్గించి చేయడం అనేది కుదరలేదు. మీకు కంప్లీట్గాను క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పి ఇలా చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే మనం టూ కట్ బ్యాంగిల్ని అయితే ఫ్లాట్ టూ కట్ బ్యాంగిల్ని తీసుకున్నామండి. బాగా గుర్తించండి, ఫ్లాట్ కట్ టూ బ్యా టూ కట్ బ్యాంగిల్ని తీసుకొని ఇలా diamond pink and drop yellow అనేది తీసుకొని నేను ఎలా అయితే వీడియోలో చూపిస్తున్నానో ఎగ్జాక్ట్గా అలానే అతికించుకోవాలండి. లాస్ట్లో కూడా చూడండి ఎలా మిగిలిందో, అది కూడా కంప్లీట్గా సరిపోయిందండి. మీకు ఒకవేళ చిన్న ప్లేసే ఉందనుకోండి, సేమ్ మనం ఏదైతే ప్యాటర్న్ చేస్తున్నామో అదే ప్యాటర్న్ కుందన్ అనేది యూజ్ చేసి అదే కలర్ యూజ్ చేసి ఏదో ఒక ఫ్లవర్ వచ్చేలా చేసేయాలి. అప్పుడు ఏంటంటే మనకి గ్యాప్ ఫిల్లింగ్ చేసాము అనే విషయం బయటికి తెలియదు అనమాట. సో ఇలా చేసుకున్న తర్వాత ఈ టూ కట్ మిడిల్ బ్యాంగిల్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇలా డ్రై అవ్వడానికి పక్కన అయితే పెట్టుకుంటాం. అండ్ ఇందులోనే మీకు చూపించేస్తున్నాను, ఈ మిడిల్లో ఫ్లవర్స్ కోసం అని చెప్పి three mm draw three mm silver silver కానీ గోల్డ్ కలర్ కానీ లేదంటే జర్కన్ స్టోన్ కానీ ఏదైనా తీసుకోవచ్చు, మిడిల్లో అతికించుకోవచ్చు. అండ్ క్లిప్ స్టోన్స్ అనేది ఇందులో వస్తుంది కదా, అది కూడా ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ సా white colour clip stones four mm అండి, దీన్ని అంటారు four mm clip stone, round clip stone అనేది తీసుకున్నాను. అండ్ ఫోర్ కట్ బ్యాంగిల్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ సిక్స్ కట్ కాదండి, ఫోర్ కట్ బ్యాంగిల్ని మాత్రమే తీసుకోవాలి. అండ్ ఫోర్ కట్ బ్యాంగిల్కి మనం వైట్ అనేది ఒకటి ఇచ్చి నెక్స్ట్ పింక్ అనేది రెండు ఇచ్చానండి. చూడండి వీడియోలో చూపిస్తున్నాను, అలానే అతికించుకోవాలి. మీకు క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పి కొంచెం కొంచెంగాను ఒక్కొక్క బ్యాంగిల్ని యాడ్ చేస్తున్నాను. అయితే కంప్లీట్ మొత్తం చేసి మీకు చూపించాలంటే అవ్వదండి, చాలా లెంగ్త్ అయిపోతుంది. సో నేను అంది నేను అందుకు షార్ట్లో చూపిస్తున్నాను. సిల్వర్ కలర్ అదే వైట్ కలర్ అనేది ఒకటి, పింక్ అనేది రెండు తీసుకున్నాం. సో ఈ ప్యాటర్న్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చి నెక్స్ట్ ఇంకొక టూ కట్ ఫ్లాట్ పైన బ్యాంగిల్ అనేది చేసుకుందాం. మెయిన్ సైడ్ బ్యాంగిల్స్ అన్నమాట ఇవి. ఇక్కడ వచ్చి మనం ఆ square medium shape square go pink colour kundan తీసుకున్నామండి, క్లిప్ స్టోన్ తీసుకున్నాము. అయితే ఇక్కడ మొత్తం కంప్లీట్గా కూడా మనం ఫ్యాబ్రిక్ గమ్నే యూజ్ చేస్తున్నాము. ఎక్కడ కూడాను బీ సెవెన్ థౌజండ్ అనేది యూజ్ చేయట్లేదు. చూడండి, ఇక్కడ రెక్టాంగిల్ క్లిప్ స్టోన్స్ అతికించుకున్న తర్వాత చుట్టూ కూడాను బీ సెవెన్ ఫ్యాబ్రిక్ గ్లూ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకి స్టోన్ చైన్ లేస్ ఉంటుంది కదండి, ఇక్కడ గోల్డ్ కలర్ అవ్వచ్చు, వైట్ కలర్ అవ్వచ్చు, లేదా పర్ల్స్లో అయినా ఏదైనా తీసుకోవచ్చండి. మనం కస్టమరు రిక్వైర్ ప్రకారం వాళ్ళు ఇచ్చే సారీ కలర్ ప్రకారం మనం కస్టమైజేషన్ అయితే చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఫ్యాబ్రిక్ గమ్ పెట్టుకొని ఇక్కడ ఎయిట్ కే అనేది ఎల్లో తీసుకున్నాను అనమాట. చూడండి నేను ఎలా అతికించుకుంటున్నానో సేమ్ అట్లానే చెయ్యాలండి. అయితే ఇలా కంప్లీట్గా చేసుకున్న తర్వాత ఏంటంటే మీకు గ్యాప్ అనేది వస్తుంది ఎక్కడో ఒక దగ్గర. అలా వచ్చినప్పుడు మళ్ళీ ఈ ఎయిట్ కే బ్యా ఎయిట్ కే కుందన్స్ తోటేని మనం దాన్ని ఫిల్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ క్లిప్ స్టోన్స్ కూడా అబ్జర్వ్ చేయండి. మనం డైమండ్ షేప్లో వచ్చేలాగా ఈ క్లిప్ స్టోన్స్ అయితే పింక్ అండ్ వైట్ కలర్ అనేది అతికించుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. లాంగ్ వీడియోస్ చేసి చాలా రోజులయ్యిందండి. సో ఈ కంప్లీట్ వీడియో చూసుకున్న తర్వాత మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అవసరం అనుకుంటే, అవసరం ఉంటుంది అనుకుంటే ఈ వీడియోనైతే షేర్ చేయండి. అండ్ ఫైనల్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేసినట్టయితే నేను ఏమి చూపించాలనుకుంటున్నానో మీరు అది మిస్ అవుతారనమాట. సో వీడియోలో మధ్య మధ్యలో మనం ఇలా ఆపి ఆపి చూసామనుకోండి, మనకి కంప్లీట్గా కూడా అర్థం అవ్వదండి. సో ఇలా సైడ్ బ్యాంగిల్స్ అతికించ అతికించిన తర్వాత పైన అయితే సేమ్ అండి, జర్కన్ స్టోన్స్ కానీ త్రీ ఎంఎం స్టోన్స్ కానీ మన ఇష్టం అనమాట. ఇలా అతికించుకోవాలి. చూసారు కదా, ఇది కూడా అయిపోయింది. అండ్ ఫైనల్ అవుట్పుట్ అయితే చూడండి. ఈ బ్యాంగిల్ అయితే ర్యాపింగ్ బ్యాంగిల్ కదా, మీకు చూపించలేదండి. ఈ రౌండ్ సిక్స్ కట్ బ్యాంగిల్ పైన ర్యాపింగ్ చేసుకొని అవి నేను పెట్టుకున్నానండి. మీకు అది చూపించాల్సిన అవసరం లేదని చెప్పి దాని మేకింగ్ వీడియో అయితే పెట్టలేదు. సో ఫైనల్ అయితే ఇదనమాట. చాలామంది అడిగారండి, అలా అడిగినందుకు చాలా కష్టపడి నైట్ ట్వెల్వ్ అప్పుడు వీడియో అయితే తీశాను. సో మరి ఈ వీడియో ఎలా ఉందనేది మీ ఫీడ్బ్యాక్ని ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఈ కంప్లీట్ సెట్ కూడా ఎలా వచ్చింది, దీని తాలూకా ఫినిషింగ్ ఎలా ఉందనేది మీ ఫీడ్బ్యాక్ని ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఇది మార్నింగ్ కూడా షూట్ చేశాను, ఇది నైట్ టైం కాబట్టి మీకు ఇలా కలర్ కనిపిస్తుంది. అయితే ఇది ఎలా అనిపించింది అనేది మీ